ఇప్పుడు cbnews ఛానల్లో మనది ఇప్పుడు సబ్స్క్రైబ్ అందరు చేసుకుంటారు రైతులు. నోటిఫికేషన్ ఉంటుంది, ఆల్ మీద నొక్కినా మనకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. ఇప్పుడు కొత్త రైతులు అంటే ఎవరైనా కొత్తగా డైరీలో వచ్చేటోళ్ళు ఏమన్నా అంటే ఇప్పుడు ఉన్న ప్లస్ మనకి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలి, డైరీ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ కావాలంటే మనకి అదే అక్కడనే మీ ఛానల్ మీదనే జాయిన్ బటన్ ఉంటుంది. ఆ జాయిన్ బటన్ మనం క్లిక్ చేస్తే మీకు అన్ని ఇన్ఫర్మేషన్ వస్తాయి. మీకు డైరీలో ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ ఫీడింగ్ పెట్టాలి, ఎట్లా డైరీ మెయింటైన్ చేయాలి, ఎట్లా డైరీని మనం ఇంకా హై లెవెల్లో తీసుకురావాలి, అన్నీ మనకు వస్తాయి దాంట్లో. ఇప్పుడు ఒక్కొక్క స్టెప్ దాంట్లో అన్ని వీడియోస్ వస్తాయి మీకు. జాయిన్ బటన్ నొక్కి మీరు దాంట్లో జాయిన్ అయిపోతే మీకు ప్రైవేట్గా వీడియోస్ వస్తూ ఉంటాయి దాంట్లో. రైతుకు ఒకటి మంచి ఆపర్చునిటీ దొరుకుతుంది. అది
5 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ప్రెగ్నెంట్తో ఉన్న బఫెలోస్.
ఓకోలో
ఓకే, 30 గేదెలు అయితే తర్పి, అట్లాగే 50 గేదెలు అయితే సూడి ఉన్నాయి. చాలా చిన్న రింగ్ అండి, ప్యూర్ haryana బ్రీడ్కి సంబంధించినవి గేదెలు అయితే చూసుకోవచ్చు. ఈ బఫెలోస్ వస్తున్నాయి. ఇంకా వీటి గురించి కూడా మనం అయితే, ఇది కూడా మనకైతే ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా?
ఇది మనకు 16 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న, 14 అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
6 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, 14 అయితే ఖచ్చితంగా ఇస్తుందని చెప్తున్నారు. హైట్ సైజ్ మంచిగా చూసుకోవచ్చు, సైజ్ అయితే బాగుందండి. రైతులందరికీ నమస్తే అండి. ముందుగా మన CB news Hyderabad YouTube channel ఆదర్శించిన ప్రతి ఒక్కరికి thank you very much. Present అయితే మన ఇక్కడ ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే అమ్మకానికి ఉన్నాయని చెప్పారు. ఎన్ని బఫెలోస్ ఉన్నాయి ఏంటి అని ఒకసారి అయితే అడుగుదాం. సార్, ఒకసారి మన దగ్గర ఎన్ని ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి?
నమస్తే అన్న. ఇవాళ వచ్చేసి మన దగ్గర మొత్తం 50 ఉన్నాయన్న Pregnant buffaloes సూడివి.
50 ఉన్నాయి మొత్తం. okay, 50 సూడి గేదెలు ఉన్నాయి. ఓకే, ఒక్కసారి దీని డీటెయిల్స్ చెప్పవా? దీని క్వాలిటీ చాలా బాగున్నాయి, చూసుకోవచ్చు మీరు. హైట్ కానీ సైజ్ కానీ చూసుకోవచ్చు.
ఇది మనకి ప్యూర్ haryana బర్రెనా, ప్యూర్ haryana బర్రె.
haryana బ్రీడ్ సంబంధించింది. రింగ్ క్వాలిటీ చూసుకోవచ్చు, చాలా చిన్న రింగు, 8 నెలల సూడితో ఉంది.
8 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది, 8 నెలల సూడి ఉంది.
ఓకే, 5 లీటర్ పాలు ఇస్తుంది.
ఒక పూట పాలిస్తుంది 5 లీటర్, ఒక పూట 5 లీటర్ పాలిస్తుంది.
దూడలు ఉన్నాయా దీనికి ఏమైనా?
దానికి దూడలేదా,
దూడ ఏం లేదు. ఓకే, ఇప్పుడైతే మనకి ఒక పూట పాలు ఇస్తుంది.
ఒక పూట పాలిస్తుంది. 8 నెలల కటకం ఉంది.
8 నెలల కటకం ఉంది. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. మంచి చిన్న రింగ్ అండి, చాలా హెవీ సైజ్ కూడా బాగుంది, బార్ ఉంది, చూసుకోవచ్చు. మనకి క్వాలిటీ అయితే చాలా బాగుంది. మొత్తం కూడా 50 సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి.
ఏందో
క్వాలిటీ చూసుకోవచ్చు, నెంబర్ 1 క్వాలిటీ చాలా మంచిగా ఉంది. 8 నెలల సూడితో ఉందని చెప్తున్నా. మీరు చెకప్ చేసుకోవచ్చా తమ్ముడు? ఇక్కడ చెకప్ చేసుకొని తీసుకోవచ్చు.
చెకప్ చేసుకోవచ్చు అన్న. మన డాక్టర్ కూడా ఉంటారు, మీ డాక్టర్ కూడా.
ఓకే, తెచ్చుకోవచ్చు.
మీరు తీసుకొని రావాల్సి అనుకుంటే తీసుకొని రావచ్చు.
ఓకే, తీసుకొని రావచ్చు. ఓకే
ఎవరైనా బల్క్లో 20-30 కావాలన్నా సూడి బర్రెలు తీసుకోవచ్చు.
ఓకే
ఒక అంటే పచ్చి బర్రెలకి ఇన్న నీకు బ్యాచ్ కావాలంటే వేసుకోవచ్చు. ఎందుకంటే 8 మంత్స్ 7 మంత్స్ ఉన్నాయి అన్ని బర్రెలు.
ఓకే, అన్నీ కూడా 7 నెలలు, అన్నీ కూడా 7 నెలలు 8 నెలలు అంతేనా?
మీకు మళ్ళీ ఇప్పుడు నవంబర్లో మీరు తీసుకే బదులు ఇప్పుడు ఇది తీసుకునే అనుకోండి, మీకు రేట్ తక్కువ పడతాయి.
ఓకే ఓకే ఓకే,
మీకు సన్లో అది అన్ని దానికి గ్యారంటీ ఉంటుంది.
గ్యారంటీ ఉంటుంది. ఓకే, ఇప్పుడు
ఇది కూడా మనకి పచ్చి మీద 22 లీటర్ ఇచ్చింది పాలు, పచ్చి మీద 22 లీటర్స్ రికార్డు ఉంది దీనిది.
పచ్చి మీద. ఓకే, పచ్చి మీద చూసు. ఓకే, 22 లీటర్లు అయితే ఇచ్చిందని చెప్తున్నారు పచ్చి మీద వచ్చేసి.
మన ఇడ
ఇప్పుడు మనకి ఏ నెల చూడుతూ ఉంది? అది 7.
7 నెలల సూడి ఉంది.
అన్నీ కూడా 50 కూడా మనకి యావరేజ్ ఎన్ని నెలల నుంచి ఎన్ని నెలలు ఉన్నాయి?
యావరేజ్ మనకి 5 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ఉన్నాయి, కానీ ఎక్కువ 7 నెలలు 8 నెలలు సూడి ఉన్నాయి.
ఓకే, 5 నెలలు ఎక్కువ ఉన్నాయి. ఓకే, మనకి అంటే రేట్ల విషయం ఎట్లా ఉంటుంది స్టార్టింగ్?
ఇప్పుడు మన తాన 70,000 నుంచి 1,10,000 వరకు కూడా ఉన్నాయి అన్న దీంట్లో.
Okay, 70,000.
Depends on quality rate ఉంటుంది.
ఓకే, 70,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
1,10,000 వరకు ఉన్నాయి.
ఓకే, చూసుకోవచ్చు. మనకైతే మొత్తం 50 ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి. 70,000 నుంచి అయితే 1,10,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీ అండి. క్వాలిటీ దాని ఈత ప్రెగ్నెంట్ మంత్ని బట్టి కూడా రేట్ అనేది మారుతుంది.
22 లీటర్స్ పాలు ఇచ్చింది అన్న ఇది.
22 పాలు ఇచ్చింది ఆల్రెడీ.
ఇప్పుడు చూస్తే కనిపించదు బర్రె, అది దగ్గర వచ్చినప్పుడు అడర్ చేస్తుంది.
ఓకే ఓకే, దగ్గర ఇప్పుడైతే 7th month ఉంది, ఇంకా టైం ఉంది కాబట్టి కొంచెం చేసేది క్వాలిటీ చూసుకోండి మీరు, అప్పటి వరకు వస్తుంది.
ఇప్పుడు 7 మంత్స్ దాని అడర్ ఫుల్ వస్తుంది అప్పటి వరకు. ఇప్పుడు ఏం లేదు అడర్ దాని మీద.
ఓకే, మొత్తం కూడా 5 నెలల నుంచి
నిండి సూడికి వచ్చినప్పుడు ఫుల్ పవర్లో వస్తుంది.
మొత్తం 5 మంత్స్ నుంచి 9 మంత్స్ వరకు ప్రెగ్నెంట్తో ఉన్న బఫెలోస్ చూసుకోవచ్చు.
గోకోలో
మంచి క్వాలిటీ చూసుకోండి, సైజ్ చూసుకోండి. అన్నీ కూడా murra, అన్నీ కూడా murra నేను తమ్ముడు, ఇంకా అన్నీ మొన్న బన్నీ ఉన్నాయి, అన్నీ murra.
అన్నీ murra, ఒక 4-5 బన్నీ ఉంటాయి కానీ అన్నీ ముర్రావి.
ఓకే, 4-5 బన్నీ ఉన్నాయంటే మిగతా అన్నీ కూడా haryana pure.
ప్యూర్ haryana బర్లనా, బర్లతో డౌట్ లేదు. బర్రెలు direct load అయినా తీసుకుని ఉండే లోడ్ మొత్తం కట్టించిండు.
Okay ఓకే ఓకే ఓకే, కట్టించి మళ్ళీ ఇక్కడైతే పెట్టేయడం జరిగింది, చూసుకోవచ్చు. ఇది దీని గురించి ఒకసారి చెప్పరా?
ఇది కూడా మనకి 16 లీటర్స్ ప్లస్ ఇచ్చింది పాలు.
ఓకే, 16 లీటర్ల రెండో ఈతలో ఉంది, 16 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నారు, చూసుకోవచ్చు.
ఇది కూడా ఇప్పుడు రెండో ఈత మీద ఉంది. 7 మంత్స్ మీద ప్రెగ్నెంట్ ఉంది.
ఏ నెల సూడుతూ ఉంది? ఓకే
మీరు చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
ఓకే, ఏ నెల సూడుతూ ఉంది మీరు చెక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ డాక్టర్ని తెచ్చుకోవచ్చు.
సైజ్ చూడొచ్చా నా బర్రెది?
సైజు
సైజ్ ఫుల్ సైజ్లో ఉన్నది బర్రె.
ఫుల్ సైజ్ ఉంది, మంచి సైజు ఉన్నాయి అన్నీ కూడా.
ఏదైనా కానీ ఫుల్ హెవీ సైజ్లో ఉన్నాయి బర్రెలు సూడివి.
ఓకే ఓకే, మొత్తం కూడా ప్రెగ్నెంట్ buffalo సేల్కున్నాయండి, 50 ఉన్నాయి.
ఇప్పుడు
ఇది కూడా మనకి 7th మంతా?
మిథున్, ఇది కూడా 7 మంత్స్ అన్న.
7 మంత్. ఓకే తమ్ముడు, దీని గురించి చెప్పు ఒకసారి.
ఇది కూడా చాలా హెవీ సైజ్ గేదన్న.
హెవీ సైజ్ ఉంది. ఇప్పుడు ఎన్ని నెలల సూడుతూ ఉంది ఇది?
ఇది మనకి ఇప్పుడు 6 మంత్స్ ప్రెగ్నెంట్ ఉంది.
6 నెలల సూడుతూ ఉంది, చూసుకోవచ్చు. మనకి 6 మంత్స్ ప్రెగ్నెంట్తో 6 నెలల సైజు చూసుకోవచ్చు.
6 నెలల సూడి ఉంది. ఫుల్ సైజ్ గేదె.
హెవీ సైజు, అన్నీ కూడా హెవీ సైజు, హై మిల్కర్స్ అని చెప్తున్నారు. ఎన్ని పాలు ఇవ్వచ్చు తమ్ముడు ఇది డెలివరీ అయితే అందాదా?
ఇది మనకి 18 లీటర్స్ ఇస్తుంది అన్న.
18 లీటర్ milk కెపాసిటీ, 9-9 అయితే ఖచ్చితంగా ఇస్తుందని చెప్తున్నారు.
9-9 అయితే ఖచ్చితంగా ఇస్తుంది.
18 లీటర్ milk కెపాసిటీ.
ఈ బర్రెలు పచ్చి మీద మనకి 190 2 lakhs దగ్గర దగ్గర రేట్ పడి వచ్చినాయి వాళ్ళకి.
ఓకే ఓకే, పచ్చి మీద.
డైరెక్ట్ వాళ్ళు పోయి తెచ్చిర్రు అప్పుడు, వాళ్ళ ఇష్టంతో అంటే పెద్ద గేదెలు తీసుకొచ్చిర్రు అప్పుడు, మళ్ళీ కట్టిన తర్వాత మళ్ళీ తీసేసిర్రు.
ఓకే ఓకే, మళ్ళీ అమ్మేసారు. ఓకే, మొత్తం కూడా మనకి చూసుకోవచ్చు. 8 months pregnant, 7th month, 5th month అన్నీ కూడా మనకి 5 నుంచి 9 నెలల చూడుతూ ఉన్న బఫెలోస్ అయితే సేల్కున్నాయండి. ఇక్కడ చాలా చిన్న రింగ్ అండి, ప్యూర్ haryana బ్రీడ్కి సంబంధించినవి గేదెలు అయితే చూసుకోవచ్చు. ఈ బఫెలోస్ వస్తున్నాయి. ఇంకా వీటి గురించి కూడా మనం అయితే అడుగుదాం.
ఇది ఇప్పుడు మనకి ఇంతే థర్డ్ లాక్టేషన్ అన్న.
తమ్ముడు, థర్డ్ లాక్టేషన్లో ఉందా? ఓకే, థర్డ్ లాక్టేషన్లో ఉంది.
ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ ఇది బర్రె మనకి.
ఓకే, ఎన్ని నెలలు సుడుతుంది?
ఇది మనకి 7 మంత్స్ దాటి ఉంది, 7 నెలలు దాటి ఉంది.
7 నెలలు దాటి ఉంది. ఓకే, ఇది తమ్ముడు, ఇది
ఇది కూడా మనకి ఇప్పుడు 6 నెలలు ఉంది.
6 నెలలు ఉంది. ఓకే, పాలు ఇస్తుంది ఒక పూట.
ఒక పూట పాలిస్తుంది అది, 6 లీటర్ పాలు ఉన్నాయి ఒక పూట.
ఓకే, అన్నీ కూడా మనకైతే ఒక్కొక్క పూట పాలు ఇచ్చేవి కూడా ఉన్నాయి. చూసుకోండి, ఇక్కడికి వచ్చి చూసుకోండి, మా చూసుకోని.
ఇక్కడ వచ్చి ముంగటి నుంచి మీరు చూసుకొని సూడి చెక్ చేయించిన తర్వాత, బర్రెల సన్లు చూసుకున్న తర్వాత, అన్ని గ్యారంటీ తీసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు మీరు.
ఓకే,
మీకు ఏ దాన్ని ప్రాబ్లం ఉండదు, అన్ని దాన్ని గ్యారంటీ ఉంటుంది. సూడి దాంట్లో అయినా సరే, పచ్చి దాంట్లో అయినా సరే.
ఓకే, 70,000 నుంచి అయితే స్టార్టింగ్ ఉన్నాయండి. ప్రెగ్నెంట్ buffalo సేల్కు ఉన్నాయి.
70,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి.
1,10,000 వరకు ఉన్నాయి. అన్నీ కూడా కొన్ని గేదెలు అయితే ఒక్క పూట పాలిస్తున్నాయి.
ఈ గేదె కూడా మనకి నియర్లీ 19-20 లీటర్ పిండిన గేదె ఇది.
ఇదా? ఓకే, ఇదైతే 19-20 లీటర్లు పిండిన గేదె అని చెప్తున్నారు. ప్యూర్ haryana బ్రీడ్ అండి మొత్తం కూడా మంచి.
మనం 19-20 పిండం మనం తెలుసు మనకి రికార్డ్ మొత్తం.
ఓకే
అయినా కూడా రైతు తీసుకున్నప్పుడు ఒక 3 లీటర్ 4 లీటర్ తక్కువనే పెట్టుకొని తీసుకోండి.
ఓకే,
20 అంటే 16 పెట్టి తీసుకోవచ్చు మీరు.
16. ఓకే, 16 లీటర్లు పెట్టుకొని తీసుకోవచ్చు.
16 లీటర్ మీరు పెట్టుకొని తీసుకోవచ్చు. బర్రె
ఓకే, ఇదైతే మనం పచ్చి గేదె కొనాలంటే కంపల్సరీ 1,90,000 1,80,000 కంపల్సరీ ఉంటుంది.
2 లక్షలు దాటాలి ఎట్లయినా.
2 లక్షలు దాటాలి,
పాలు చూపించేసిరంటే 2 లక్షలు దాటాలి.
2 లక్షలు దాట. అవును, మొత్తం కూడా 50 గేదెలు సేల్కున్నాయండి ప్రెగ్నెంట్ బఫెలోస్.
లా
మీకు ఎవరికైనా సుడి గేదెలు కావాలని చాలామంది అడుగుతుంటారు మన ఛానల్ మీద. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా రావచ్చు. వీడియో పైన నెంబర్ ఉంటుంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు.
ఇది కూడా ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ అన్న,
థర్డ్ లాక్టేషన్లో ఉంది ఇది. ఇప్పుడు మనకి 6 నెలల చూడ 7 నెలలు 6 months ప్రెగ్నెంట్తో ఉంది.
6 months pregnant.
ఇది కూడా మనకి డెలివరీ అయితే ఎన్ని పాలు ఇస్తుంది అందాది? ఇది
డెలివరీ అయితే ఇది మనం 14 అన్న, 13 14.
14 పెట్టుకోవచ్చా? ఓకే, 13, 14 అయితే పెట్టుకోవచ్చు అని చెప్తా. అన్నీ కూడా మంచి క్వాలిటీ గల బఫెలోస్ అండి. చూసుకోండి, మీకు తెలియదు చూడగానే అవగాహన రైతులకైతే పక్కా అర్థమైపోతుంది. మంచి క్వాలిటీ ఉన్నాయి, సైజులు ఉన్నాయి, హెవీ సైజులు ఉన్నాయి.
బ్రీడ్ అన్న తర్వాత ఇప్పుడు మెయింటైన్ చేస్తారు కొంత రైతులు.
అవును,
మనకి ఇప్పుడు లోకల్వి కూడా వేసుకుంటారు, కానీ ఇప్పుడు బ్రీడ్ మెయింటైన్ చేసేటోళ్ళకి బర్రెలు చూడగానే అర్థమైపోతాయి, ఏ బ్రీడ్ ఉందో, ఏం కెపాసిటీ వెళ్తాయో అన్నీ అర్థమైపోతాయి వాళ్ళకి.
అర్థమైపోతుంది. అవును, అర్థమైపోతుంది. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, చూసుకోవచ్చు. ఇది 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 మొదటి haryana.
ఇది కూడా haryana.
అది మన ఎన్ని నెలల సూట్తో ఉంది? ఇది 8 నెలలు దాటింది.
ఇది 8 నెలలు దాటిందన్న.
ఓకే, ఇప్పుడు డెలివరీ అయితే ఎంత ఎన్ని పాలు ఎక్స్పెక్ట్ చేయొచ్చు?
ఇది డెలివరీ అయితే మనం 12 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం, 12 13.
12 30. ఓకే, 12, 13 అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అన్నీ కూడా మంచి సైజు ఉన్నాయండి, క్వాలిటీ ఉన్నాయి. 8 మంత్స్ ప్రెగ్నెంట్తో ఉంది.
ఇప్పుడు 13 లీటర్స్ కెపాసిటీ అన్న, 12 to 13 litres capacity మీద ఉంది అది ఇప్పుడు.
13 litre capacity. ఓకే,
హలో, ఇది కూడా చాలా హెవీ సైజ్ గేదె.
ఇది కూడా సైజు చూసుకోవచ్చు, మంచి సైజ్ అండి, అన్నీ కూడా మంచి సైజుతో ఉన్న బఫెలోస్.
అన్ని సైజ్ క్వాలిటీ ఉన్నాయి అన్న గేదెలు, అన్ని టాప్ క్వాలిటీ గేదెలు ఉన్నాయి.
అవును,
ఇది కూడా మనకి నియర్లీ 16+ పాలు ఇచ్చింది. ఇది కూడా 16 లీటర్.
16 లీటర్ల పాలు ఇచ్చిందని చెప్తున్నా.
ఇప్పుడు ఇంత సెకండ్ ఈత.
సెకండ్ ఈత అంతే. ఓకే, ఇప్పుడు ఇది మనకి ఎన్ని నెలలతో ఉంది? ఇది 7 నెలలు దాటిందా?
ఇది మనకి 7 మంత్స్ దాటి ఉంది. ఇప్పుడు
ఓకే, 7 నెలలు అయితే దాటింది. ఇప్పుడు వాళ్ళు చెప్పడం కాదు, మేము చెప్పడం కాదు, మీరు చూసుకోవాలండి. ఇక్కడ ప్రెగ్నెంట్ ఇక్కడ డాక్టర్స్ మీరైనా తెచ్చుకోవచ్చు, ఇక్కడ వాళ్ళ డాక్టర్స్ కూడా అవైలబుల్ ఉంటారు.
చెక్ చేయించి తీసుకోవచ్చు.
చెక్ చేయించి రొమ్ములు చూసుకొని దారాలు.
ఫస్ట్ లాక్టేషన్ మీద బర్రె చాలా ఇంకా గొప్పగా ఉండే. ఇప్పుడు కొంచెం సుడిదని బర్రె అంతా కనిపిస్తలేదు, కానీ ఫుల్ ఆర్డర్ మీద ఉండే ఫస్ట్ లాక్టేషన్ మీద.
ఓకే, ఆర్డర్ మీద ఉంది. ఓకే ఓకే, రెండో ఈత ఇప్పుడు డెలివరీ అయితే రెండో ఈత అని చెప్తున్నారు.
ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ దీన్ని ఇంతే. ఇప్పుడు
ఇది కూడా మనకైతే ఎన్ని పాలు ఇవ్వచ్చు అందాదా?
ఇది మనకు 16 ఎక్స్పెక్ట్ చేస్తున్నాం అన్న, 14 అయితే ఖచ్చితంగా పెట్టుకోవచ్చు.
6 ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఓకే, 14 అయితే ఖచ్చితంగా ఇస్తుందని చెప్తున్నారు. హైట్ సైజ్ మంచిగా చూసుకో, సైజ్ అయితే బాగుందండి. మంచి సైజు ఉన్న గేదెలు అయితే ఇక్కడ ఉన్నాయండి. ప్రేమత్ డైరీ ఫామ్లో ప్రజెంట్ అయితే మనం 50 సూడి గేదెలు అయితే సేల్కున్నాయి. 70,000 నుంచి స్టార్టింగ్ ఉన్నాయండి, 1,10,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇంకొక buffalo తీసుకొస్తున్నారు, దీని గురించి కూడా మనం అయితే అడుగుదాం.
ఇది గుజరాత్ది అన్న బర్రె, గుజరాత్ది బన్నీ బర్రె.
గుజరాత్ బన్నీదా? ఓకే, ఇది ఎన్ని నెలల సూడితో ఉంది?
ఇది మనకి 8 మంత్స్ దాటింది.
8 మంత్స్ దాటింది ఇది కూడా. ఓకే, 8 నెలలు దాటిందని చెప్తున్నారు. ఇది కూడా చూసుకోవచ్చు.
8 నెలలు దాటింది ఈ బర్రె కూడా.
ఇప్పుడు ఇది అందాజ డెలివరీ అయితే పాలు అలా ఎన్ని ఇస్తుంది తమ్ముడు?
ఇది మనకి 15 దాటిస్తుంది అన్న.
15 దాకా ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు.
ఇది ఇప్పుడు ఇంతే మనకి థర్డ్ లాక్టేషనే.
ఇంతే థర్డ్ లాక్టేషన్లోనే ఉంటుంది.
బన్నీ బర్రె ఎట్లయినా కొంచెం ముదురు కనిపిస్తుంది, బర్రె ఎంత లేత ఉన్నా ముదురు లెక్క కొడుతుంది.
అవును అవును,
ఇప్పుడు ఇంతే థర్డ్ లాక్టేషన్ అది.
థర్డ్ లాక్టేషన్ ఇప్పుడు డెలివరీ అయితే థర్డ్ లాక్టేషన్ అని చెప్తున్నారు.
పల్టా
బఫెలో చూసుకోవచ్చు.
16 లీటర్స్ ప్లస్ ఇచ్చింది అన్న పాలది.
ఓకే,
ప్లస్ ఇచ్చింది కానీ 14 పెట్టుకోవచ్చు మీరు ఇప్పుడు.
14 పెట్టుకోవచ్చు. ఓకే, ఇంకొక బఫెలో తీసుకొస్తున్నారండి. దీని డీటెయిల్స్ కూడా అడుగుదాం మనం ఒకసారి అయితే. అన్నీ కూడా హెవీ సైజ్ ఉన్నాయండి. ప్యూర్ murra బ్రీడ్ అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు.
ఇది కూడా గుజరాత్ అన్న బర్రె, గుజరాత్ బన్నీ బ్రీడ్.
గుజరాత్ బన్నీ బ్రీడ్కి సంబంధించింది. క్వాలిటీ చూసుకోవచ్చు మీరు.
గుజరాత్లో ఈ సైజ్ కూడా గేదెలు వస్తాయన్న, ఫుల్ సైజ్ గేదె ఉంది.
ఫుల్ సైజ్ గేదె. ఇప్పుడు ఇది ఎన్ని నెలలు చూడుతాం తమ్ముడు?
ఇది మనకి 6 మంత్స్ దాటి ఉందన్న. ఇప్పుడు
6 నెలలు అయితే దాటిందని చెప్తున్నారు. డెలివరీ అయితే పాలు అందాదా ఎన్ని ఇస్తుంది?
డెలివరీ అయితే 15 లీటర్స్ ప్లస్ ఇస్తుంది, తక్కువ ఇయ్యదు.
ఓకే, 15 లీటర్ల. ఓకే, 15 లీటర్ల పైన ఇచ్చే గేదె అని చెప్తున్నారు. మనకైతే చూసుకోవచ్చు. ఎన్నో అయితే ఉంటుంది అందాజ ఇది?
ఇప్పుడు ఇంతే 4 అవుతా, ఫోర్త్ ఇద్ద ఉంటుంది.
నాలుగో ఈత. ఓకే, 4 ఫుల్ సైజ్ గేదె ఉంది, చూసుకోవచ్చు.
గేదె ఫుల్ సైజ్ గేదె ఉంది. జోలే గేదె.
మనకైతే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు, murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే రెండు.
ఈ రెండు కూడా murra జాతి గేదెలు అన్న.
ఓకే, రెండు కూడా murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు. ఎన్ని నెలలు చూడుతూ ఉన్నాయి రెండు కూడా అందాదా?
ఇది వచ్చేసి మనకి 5 మంత్స్ ఉంది.
5 నెలలు చూడుతూ ఉందా? ఓకే,
ఇది 5 మంత్స్ ఉంది, ఇది 7 మంత్స్ ఉంది.
7 మంత్ ఉందా పక్కది? ఓకే, 5 నెలలు 7 నెలలు చూడుతూ ఉన్నాయి. ఎన్నో అయితే ఉంటాయి తమ్ముడు ఈ రెండు?
ఇప్పుడు ఇంత రెండు కూడా మూడో ఈత.
మూడో ఈత. ఓకే, ఈ రెండు కూడా మూడో ఈత గేదెలు. మనకి పాల కెపాసిటీ అందాదా డెలివరీ అయితే?
ఇప్పుడు డెలివరీ అయితే మూడో ఈత.
ఓకే,
పాల కెపాసిటీ మనకి ఇది బర్రెది ఇక్కడిది 14 లీటర్స్ ప్లస్ ఉంది, అది 12 ప్లస్ ఉంది.
ఇది 14 లీటర్స్. ఓకే, అది 12 ప్లస్. ఓకే, ఇదైతే 14 లీటర్ల పాల కెపాసిటీ కలిగేది, అదైతే 12 లీటర్స్ అని చెప్తున్నారు.
మీరు ముంగటి నుంచి వచ్చి చూస్తే మీకు కూడా అనుభవంతో మీకు అర్థమైపోతుంది బర్రె ఏం కెపాసిటీ ఉందో, ఏం పాలు ఇస్తుందో మీకు అన్నీ అర్థమైపోతాయి.
అవును అవును అవును, చూసుకోవచ్చు. మంచి క్వాలిటీ గల బఫెలోస్ అయితే 50 ప్రెగ్నెంట్ బఫెలోస్ సేల్గా ఉన్నాయండి.
50 ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయి, ఇంకొక 30 తర్పి బర్రెలు ఉన్నాయి.
ఓకే, 30 తర్పి బర్రెలు ఉన్నాయి, చూసుకోవచ్చు. ప్రెగ్నెంట్ బఫెలోస్ అయితే 50 ఉన్నాయండి. తర్పి గేదెలు కూడా ఉన్నాయంటే వాటి డీటెయిల్స్ కూడా నేను అడుగుతాను ఇప్పుడు. మంచి క్వాలిటీ సైజ్, మంచిగా హై క్వాలిటీ murra బ్రీడ్కి సంబంధించిన గేదెలు, అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన గేదెలు అయితే ప్రెగ్నెంట్ బఫెలోస్ ఉన్నాయండి. చూసుకోవచ్చు. మీరు ఇక్కడ ప్రెగ్నెంట్ చేసుకున్న తర్వాతనే తీసుకోవచ్చు అని చెప్తున్నారు. 70,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి. అట్లాగే తర్పి గేదెలు కూడా ఉన్నాయంటే ఒకసారి అయితే అడుగుదాం. తమ్ముడు, తర్పి గేదెలు ఇవన్నీ 30 ఉంటాయా?
ఇవన్నీ తర్పి గేదెలు అన్న 30 ఉంటాయి.
ఓకే, 30 అయితే
ఇవి అవతల లైన్వి కలిపి 30 గేదెలు ఉన్నాయి తర్పివి.
ఓకే, 30 గేదెలు అయితే తర్పి, అట్లాగే 50 గేదెలు అయితే సూడి ఉన్నాయి. మీకు ఎవరికన్నా ఈడే
సూడివి ఈడ ఒక 20 ఉన్నాయి, ఇంకో వేరే షెడ్ల పక్కన షెడ్ల మిగతా ఉన్నాయి 30.
ఓకే, సూడి అయితే ఒక 20 ఇక్కడైతే ఉన్నాయి, మిగతా 30 బయట ఉన్నాయని చెప్తున్నారు. అట్లాగే మా తర్పి అయితే 30 ఇక్కడనే ఉన్నాయి.
30 ఇక్కడనే ఉన్నాయి.
30 అయితే ఇక్కడనే ఉన్నాయని చెప్తున్నారు. ఇంకా వేరే షెడ్లు కూడా ఉన్నాయి. మొత్తం అయితే 50 సూడి గేదెలు, 30 తర్పి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. రేమత్ డైరీ ఫామ్లో ఉన్నాం ప్రజెంట్ అయితే. మీకు ఎవరికైనా గేదెలు కావాలనుకున్న వాళ్ళు, ప్రెగ్నెంట్ అట్లా తర్పి గేదెలు కావాలనుకున్న వాళ్ళు,
ఏదైనా మీకు తర్పి గేదె కూడా నమ్మకంది దొరుకుతుందా?
ఓకే,
ఇప్పుడు అంగట్లో పోతే మీకు ఏది దొరుకుతుందో ఎట్లా దొరుకుతుందో మీకు నమ్మకం ఉండదు.
అవును,
మనం తర్పి వరది కూడా 2 పూటలు పాలు చూపించి ఇద్దాం.
ఓకే, తర్పి కూడా 2 పూటల పాలు కూడా.
తర్పి కూడా 2 పూటలు పాలు చూసుకొని తీసుకోవచ్చు మీరు.
ఓకే, ఇప్పుడు తర్పి గేదెలు అంటే మనకి ఒక 2-2 లీటర్స్ ఇస్తున్నాయి ఎట్లా?
తర్పీలా 2-2 లీటర్స్ ఉన్నాయి అన్న. సూడి బర్రెలు 2-2 లీటర్స్ ఇస్తాయి. తర్పివి పొద్దుమాపు కలిపి 8 లీటర్, 9 లీటర్, 10 లీటర్, 12 కూడా ఇస్తుంది, 14 కూడా ఇస్తుంది.
8 లీటర్లు. ఓకే
ఇవి కూడా పొద్దుమాపు కలిపి 14 లీటర్స్ ఇచ్చేటివి కూడా ఉంటాయి తర్పిలా.
ఓకే, పొద్దుమాపు కలిపి కూడా మంచిగా. ఓకే ఓకే ఓకే
మంచి మనం చూసుకోవాలి, నమ్మకంది. మీరు కావాలంటే వచ్చి చూసుకొని తీసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మన తాన ఇప్పుడు 6 లీటర్స్ నుంచి 11 లీటర్స్ లోపల ఉన్నాయి ఇప్పుడు ప్రెసెంట్లో తర్పి బర్రెలు రెండు పూటలు కలిపి.
ఓకే. ఇప్పుడు తర్పి అంటే మనకి
తర్పి అంటే డెలివరీ అయ్యి 4 మంత్స్ అయ్యింది, ప్లస్ 3 మంత్స్ అయ్యింది డెలివరీ అయ్యి.
డెలివరీ అయ్యి. ఓకే,
పచ్చి లెక్క కాదు, డెలివరీ అయిన తర్వాత 3 మంత్స్ తర్వాత
తర్వాత ఉన్నాయి గేదెలు మొత్తం తర్పి కిందకి వచ్చేస్తాయి.
తర్పి కిందికి వచ్చేస్తాయి.
ఓకే, అవి వచ్చేసి మనకి ఇప్పుడు 9 లీటర్లు 10 లీటర్లు రోజు మీద వచ్చేసి పాలు ఉన్నాయి.
9, 10, 8 అట్లా పొద్దుమాపు కలిపి పాలు ఉన్నాయి. ఇప్పుడు కొన్ని చిన్న రైతులు ఉంటారు, వాళ్ళు తీసుకుంటారు సాదుకొని పాలు పిండుకుంటారు, సాదుకుంటారు, మళ్ళీ కట్టించుకుంటారు, కట్టించుకొని మళ్ళీ పచ్చి మీద మళ్ళీ పాలు పిండుకుంటారు అట్లా.
అటు మళ్ళీ కట్టించుకుంటారు. అవును అవును. ఓకే, అప్పుడు ఇవి స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుంది తమ్ముడు అందాజ ఇవి తర్పి?
ఇవి స్టార్టింగ్ మన తాన 45,000 నుంచి 90,000 వరకు ఉన్నాయి దీంట్లో,
ఓకే, 45,000 నుంచి 90,000 వరకు ఉన్నాయి.
90,000 వరకు ఉన్నాయి తర్పి బర్రెలు.
క్వాలిటీని బట్టి ఉంటుందండి, చూసుకోవచ్చు. తర్పి అట్లాగే సూడి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. ఓకే, ఇది దీని డీటెయిల్స్ ఒకసారి చెప్పండి.
ఇది ఇప్పుడు మనకి జెర్సీ క్రాస్లో ఉందన్న,
జెర్సీ క్రాస్లో ఉంది. పాల కెపాసిటీ అందాదా?
మనకి 18 లీటర్స్ పాలు ఇచ్చింది.
18 లీటర్స్ ఇచ్చింది.
సైజ్ మీడియం సైజ్ ఉంది కానీ 18 లీటర్స్లో పాలు ఇచ్చింది. ఇది డెలివరీకి ఇంకా ఒక నెలన్నర పడుతుంది.
ఇప్పుడు డెలివరీకి ఉందా? ఇది నెలన్నర పడుతుంది.
8.5 మంత్స్ ప్రెగ్నెన్సీ ఉంది.
ఓకే, ఇక్కడ 18 లీటర్ milk.
18 లీటర్స్ milk ఇచ్చింది ఇది.
ఇది కూడా ఆవులు కావాలనుకున్న వాళ్ళు కూడా
16 లీటర్స్ గ్యారంటీ మీద పంపించేద్దాం మనం.
ఓకే, 16 లీటర్ల గ్యారంటీ మీదనే చెప్పించేసి.
ఓ 2 లీటర్ తక్కువనే మనం చెప్పి ఇచ్చేద్దాం.
ఓకే, ఇప్పుడు ఈ ఆవులు కూడా ఉన్నాయండి. మీకు ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే చూసుకొని వచ్చే వారం వస్తున్నాయి.
పచ్చి ఆవులు కూడా మనకు వచ్చే వారం వస్తున్నాయి, 2 లోడ్స్ వస్తున్నాయి పచ్చి ఆవులు.
ఓకే, hf బ్రీడా మొత్తం? HF Jersey.
HF Jersey.
Okay, HF Jersey బ్రీడ్కి సంబంధించిన ఆవులు కూడా, పచ్చి ఆవులు కూడా నెక్స్ట్ వీక్లో వస్తున్నాయని చెప్తున్నారు. 2 లోడ్లు అయితే. మీకు ఎవరికైనా ఆవులు గేదెలు కావాలనుకున్న వాళ్ళు నేరుగా అయితే వీడియో పైన నెంబర్ ఉంది, డైరెక్ట్ కాల్ చేసి మాట్లాడుకోవచ్చు. ఇప్పుడు ఈ షెడ్లో అయితే తర్పి గేదెలు ఉన్నాయి, సూడి గేదెలు ఉన్నాయండి. తమ్ముడు ఒకసారి మన కాంటాక్ట్ నెంబర్, ఒక్కసారి మన ఫామ్ పేరు చెప్పు.
మన ఫామ్ పేరు రెహమత్ dairyfarm అన్న.
ఓకే,
మన తాను పచ్చి బర్రెలైనా సూడివైనా తర్పివైనా అన్నీ అమ్ముతాం మనం. దున్నపోతు కూడా ఉంది ఒకటి, సింగల్ది బుల్ ఉంది ఒకటి.
బుల్లు కూడా ఉందా? ఓకే ఓకే, బుల్లు కూడా వస్తుంది, చూసుకోవచ్చు.
పులగాలో
బుల్లు కావాలనుకున్న వాళ్ళు కూడా సోలాపూర్ బ్రీడా?
సోలాపూర్ బ్రీడ్, సోలాపూర్ చాలా చాలా స్పీడ్ ఉంది బర్రెల మీద అది.
ఓకే ఓకే, ఇప్పుడు ఏజ్ ఎంత ఇది? 2 ఇయర్సా 3 ఇయర్సా?
3 ఇయర్స్ అన్న, 6 పళ్ళ మీద ఉంది ఇప్పుడు.
3 ఇయర్సా? ఓకే, 6 పళ్ళ మీద ఉంది. 3 సంవత్సరాల ఏజ్ ఉన్న పళ్ళు.
పళ్ళు కనిపిస్తున్నాయి, జూమ్ చేయండి మీరు.
అవునవునవును, 3 ఇయర్స్ ఏజ్ ఉన్న బుల్ అయితే సేల్కి ఉందండి, చూసుకోవచ్చు.
చాలా స్పీడ్ ఉంది బర్రెల మీద అయితే.
ఇప్పుడు ఆల్రెడీ చేస్తుందా? ఇప్పుడు క్రాస్ చేస్తుందా?
ఆల్రెడీ చాలా స్పీడ్ ఉంది ఇప్పుడు బర్రెల మీద.
ఓకే,
అన్ని బర్రెలు క్రాసింగ్, పెద్దదైనా చిన్నదైనా.
సోలాపూర్ బ్రీడ్ సంబంధించి, సోలాపూర్ మహారాష్ట్ర.
సోలాపూర్ బ్రీడ్ అన్న, మహారాష్ట్ర సోలాపూర్ బ్రీడ్ ఇది.
ఓకే,
జంద
3 ఇయర్స్ ఏజ్ ఉంది. ఇది కూడా మనకి
గ్యారంటీ ఇద్దాం, ఎవరికైనా గ్యారంటీ ఇద్దాం. ఇది తీసుకుంటే బర్రెల మీద కట్టకపోతే రిటర్న్.
ఓకే ఓకే, ఇప్పుడు ఎంత ప్రైస్ ఏమైనా చెప్తావు తమ్ముడు? ఇది మాట్లాడుకోవచ్చు.
ఇది వచ్చేసి మనకి 85,000 అన్న ఇప్పుడు.
85,000 ఉంది. ఓకే, 85,000 చెప్తున్నారు. ఇది మేము మాట్లాడుకోవచ్చు, రేట్లు అయితే ఫిక్స్ ఏం కాదు, మనం మాట్లాడుకునే దాన్ని బట్టి ఉంటుంది. మొదటి డైరీ ఫామ్లో అయితే ప్రజెంట్ ఒక 50 సూడి గేదెలు అట్లాగే 30 తర్పి గేదెలు అయితే అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు నేరుగా వచ్చి అయితే కొనుగోలు చేయొచ్చు. చూసుకోవచ్చు, మంచి క్వాలిటీ గల బ్రీడ్, మన murra బ్రీడ్కి సంబంధించిన అట్లాగే బన్నీ బ్రీడ్కి సంబంధించిన ప్రెగ్నెంట్ బఫెలోస్ అండి ఇవి. చూసుకోడు, క్వాలిటీని బట్టి రేట్ ఉంటుంది. 70,000 నుంచి ఉందండి. 70,000 నుంచి 1,10,000 వరకు ఉన్నాయి. డిపెండ్స్ ఆన్ క్వాలిటీని బట్టి, దాని ఈతని బట్టి, పాల కెపాసిటీని బట్టి కూడా రేట్ అనేది మారుతూ ఉంటుంది. అది ఒకసారి చూసుకోండి. డాక్టర్స్ కూడా తీసుకొచ్చి చెకప్ చేసుకున్న తర్వాతనే మీరైతే కొనుగోలు చేయొచ్చు అని కూడా చెప్పడం జరుగుతుంది. వీళ్ళు మీకు బన్నీ murra ప్రెగ్నెంట్ తర్పి గేదెలు అయితే ఇక్కడ సేల్కున్నాయి.
पहले पानी बता चल यहाँ से एक वो भैंस पिया बोल के नहीं बोलना, पिया वो।
మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.